చేయడం పార్థ వాస్తవానికి అహింసే పరమ ధర్మం అహింసతో పాటు సత్యం క్రోధం వహించకుండా త్యాగం మనశ్శాంతి నిందించకుండటం దయాభావం సుఖానికి ఆకర్షితులు కాకుండడం అకారణంగా ఏ కార్యము చేయకుండడం తేజం క్షమ ధైర్యం శరీర శుభ్రత ధర్మానికి ద్రోహం చేయకుండడం అహంకారం లేకుండా ఉండడం ఈ గుణాలన్నింటినీ సత్వగుణ సంపద లేక దైవిక సంపదలని అంటారు వీటి వలననే మనిషి పరమాత్మను అంటే నన్ను భక్తితో కొలుస్తాడు తన జీవిత కర్తవ్యాన్ని నిర్వహిస్తాడు ధర్మ సంస్థాపన చేయగలడు అలాగే కర్మ ఫలానికై ఆశను త్యాగం చేసి జీవిస్తాడు నేను నిస్సందేహంగా ఈ జన్మలో ఆనందాన్ని అందిస్తాను మరణించిన పిమ్మట వాని నాలో ఐక్యం చేసుకుంటాను